Please do subscribe to Prajabheri News Channel.
Vasavi senior citizens club అధ్యక్షుడు చిటుకుల భూమయ్య బృందం మహిళలకి వారి సీనియర్ సిటిజన్స్ క్లబ్ తరఫున రెండు మిషన్లు ఇచ్చి దాతృత్వం చాటుకున్నారు. అన్ని దానాల్లో కన్నా మిషన్ల దానం మిన్న అన్న సూక్తిని నిలువ చేశారు, రుజువు చేశారు. ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు చేస్తూ వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్స్ దాతృత్వం చాటుకోవాలని మున్ముందు కోరుకుందాం. వీరికి శుభాకాంక్షలు. ఇటువంటి కార్యక్రమాలు కాకుండా క్యాలెండర్ కార్యక్రమం ప్రతి ఇటీవల అవార్డు తీసుకున్న సీనియర్ సిటిజన్స్ క్లబ్కే ఈ ఘనత దక్కుతుంది. ఇటువంటి కార్యక్రమాలను మున్ముందు చేసి సీనియర్ సిటిజన్స్ కాకుండా అందరూ ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు రావాలని లక్ష్మీ పుత్రులు మరియు వాసవి క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్న విధంగా అన్ని విధాల్లో కల్లా మిషన్ దానం చేసి వీరు దాతృత్వం చాటుకున్నారు. మహిళలకి అభివృద్ధి పట్ల వీళ్ళు మున్ముందు ఇంకా కార్యక్రమాలు చేయాలని మనము కోరుకుందాం, మనము అభిలషిద్దాం, మనము వీరిని ఆహ్వానిద్దాం.
Please do subscribe to Prajabheri News Channel.